నమస్కారం, నేను మీ సిఎస్. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ప్రజాపాలన దరఖాస్తుల ప్రక్రియ ముగిసింది. ఇక తర్వాత what next అంటే ఈ దరఖాస్తులను ఏ విధంగా ఆన్లైన్ చేస్తారు, ఈ ఎంపిక ప్రక్రియను ఏ విధంగా చేస్తారు, అర్హులను ఎప్పటి వరకు గుర్తిస్తారు, ఈ సంక్షేమ పథకాలను వారికి ఎప్పుడు అందిస్తారు అన్న విషయాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి దానిపైన రాష్ట్ర ఉన్నతాధికారులతోటి సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇక్కడ మనకు మంత్రులు మీడియాకు తెలియజేయడం అనేది జరిగింది. దానికంటే ముందు ఇక్కడ ఈ దరఖాస్తులకు సంబంధించి ఒక కోటి ఇరవై ఐదు లక్షల పైగానే ఈ దరఖాస్తులు రావడం అనేది జరిగింది. ఇందులో ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి దరఖాస్తులు ఇక్కడ ఒక కోటి ఐదు లక్షల వరకు ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఐదు గ్యారంటీల్లో లేనటువంటి వాటికి అంటే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఐదు ఐదు గ్యారంటీలలో లేదు, వాటికి సంబంధించినటువంటి దరఖాస్తులు ఇరవై లక్షల వరకు వచ్చాయని సీఎంఓ కార్యాలయము ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఇది ఒక భాగం. అయితే ఈ ఒక లక్ష ఒక సారీ ఒక కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను అన్నిటినీ కూడా ఆన్లైన్లో డాటా ఎంట్రీ తోటి నిక్షిప్తం చేసి వారి వివరాలన్నీ కూడా ఆన్లైన్లో ఉంచటం జరుగుతుందని, ఈ ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభించడం అనేది కూడా జరిగిందని, ఈ ప్రక్రియ ఈ నెల పదిహేడవ తారీఖు వరకు పూర్తి చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించినట్టు కూడా సిఎస్ సీఎంఓ కార్యాలయం నుంచి తెలియజేయడం అనేది జరిగింది. ఇది ఒక భాగం. అంటే ఈ నెల పదిహేడవ తారీఖు వరకు ఈ ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది దరఖాస్తుల వివరాలన్నీ కూడా ఇక్కడ ఆన్లైన్లో నిక్షిప్తమై ఉంటాయి. ఇక తర్వాత ఇక్కడ ఎంపిక ప్రక్రియ ఎలా జరుగుతుంది అంటే, ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నతాధికారులతోటి సమావేశాన్ని నిర్వహించిన తర్వాత ఇక్కడ ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి అమలు చేయడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీకి ఇక్కడ చైర్మన్గా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉంటారు. సభ్యులుగా ఇక్కడ IT minister అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఆ తర్వాత ఇక్కడ మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే మరో మంత్రి కూడా సభ్యులుగా ఉండడం అనేది జరుగుతుంది. వీరు ఈ విధి విధానాలకు సంబంధించినటువంటి రూపకల్పన చేయడం జరుగుతుందని కూడా ఇక్కడ మంత్రులు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ప్రముఖంగా మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి తెలియజేసింది ఏంటి అంటే, త్వరితగతిన ఈ ఒక్క కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను ఆన్లైన్లో నిక్షిప్తం చేయడం జరుగుతుంది అని, ఆ తర్వాత వీరిలోంచి అర్హులను గుర్తించడానికి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ విధి విధానాలను రూపకల్పన చేయడం జరుగుతుందని, అంటే ఎలిజిబిలిటీ క్రైటీరియాను రూపొందించడం జరుగుతుందని, ఆ తర్వాత ఒక జీవోను తీసుకువచ్చి ఇందులో నుంచి అర్హులను గుర్తించడానికి ఎంపిక ప్రక్రియను చేపడతామని వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ ప్రక్రియ మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చినట్టుగా ఈ పథకాలన్నీ కూడా వంద రోజుల్లో అమలు చేస్తామని తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఇక మనకు ముందు ఉన్నది ఈ డాటా ఎంట్రీ పూర్తయిన తర్వాత ఈ అర్హులను గుర్తించడానికి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది ఇక్కడ విధి విధానాలను రూపకల్పన చేస్తూ ఒక జీవోను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఈ విధి విధానాలు జీవోను రిలీజ్ చేసిన తర్వాత అర్హులెవరు అనర్హులెవరు అనేది తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము ఎప్పటికప్పుడు Antharnetra మీకు అందిస్తూనే ఉంది. ఈ వివరాలన్నీ కూడా మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే బెల్ ఐకాన్ అనేది ఒకటి ఉంటుంది, దానిపైన మీరు ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ ఒకటి వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేయగానే Antharnetra అందించే ప్రతి వీడియో కూడా మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది. ఈ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి వివరాలు మీకు తెలియడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.